చూపులతోనే చుట్టేస్తూ సింగారంగా నడిచొస్తూ నవ్వుల పువ్వుల విరబూస్తావే అందాల నా చిలక. కోరమీసం తిప్పేస్తూ రింగుల జుట్టుని దువ్వేస్తూ ఎదురుగా నువ్వే నడిచొస్తావోయ్ చందాల నా రాజా. చూపులతోనే చుట్టేస్తూ సింగారంగా నడిచొస్తూ నవ్వుల పువ్వుల విరబూస్తావే అందాల నా చిలక. కోరమీసం తిప్పేస్తూ రింగుల జుట్టుని దువ్వేస్తూ ఎదురుగు నువ్వే నడిచొస్తావోయ్ చందాల నా రాజా. నిన్ను చూడడానికి కళ్ళు రెండు కలవరపడుతూనే రెప్ప వేయకుండా రేయి పగలు తారలయ్యాయి. నిన్ను చూడడానికి కళ్ళు రెండు కలవరపడుతూనే రెప్ప వేయకుండా రేయి పగలు తారలయ్యాయి. చూపులతోనే చుట్టేస్తూ సింగారంగా నడిచొస్తూ నవ్వుల పువ్వుల విరబూస్తావే అందాల నా చిలక. కోరమీసం తిప్పేస్తూ రింగుల జుట్టుని దువ్వేస్తూ ఎదురుగా నువ్వే నడిచొస్తావోయ్ చందాల నారాజా. మనసు రయ్యమంటూ రెక్కలు కట్టుకు కాచుకు కూర్చుంటే గుండె వేగమంతా నిన్నే చేరగ తహతహలాడింది. మనసు రయ్యమంటూ రెక్కలు కట్టుకు కాచుకు కూర్చుంటే గుండె వేగమంతా నిన్నే చేరగ తహతహలాడింది. చూపులతోనే చుట్టేస్తూ సింగారంగా నడిచొస్తూ నవ్వుల పువ్వుల విరబూస్తావే అందాల నా చిలక. కోరమీసం తిప్పేస్తూ రింగుల జుట్టుని దువ్వేస్తూ ఎదురుగా నువ్వే నడిచొస్తావు చందాల నారాజా. తీయని మాటలన్నీ మూటగట్టి కానుక ఇస్తుంటే కొంటె చూపులన్నీ నీకే ఇవ్వగ దాచి ఉంచాలే. తీయని మాటలన్నీ మూటగట్టి కానుక ఇస్తుంటే కొంటె చూపులన్నీ నీకే ఇవ్వగ దాచి ఉంచాలే. చూపులతోనే చుట్టేస్తూ సింగారంగా నడిచొస్తూ నవ్వుల పువ్వుల విరబూస్తావే అందాల నా చిలక. కోరమీసం తిప్పేస్తూ రింగుల జుట్టుని దువ్వేస్తూ ఎదురుగా నువ్వే నడిచొస్తావోయ్ చందాల నారాజా. చూపులతోనే చుట్టేస్తూ సింగారంగా నడిచొస్తూ నవ్వుల పువ్వుల విరబూస్తావే అందాల నా చిలక. కోరమీసం తిప్పేస్తూ రింగుల జుట్టుని దువ్వేస్తూ ఎదురుగా నువ్వే నడిచొస్తావోయ్ చందాల నారాజా.